దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తూ సస్పెండ్ అయిన శాంతిపై ఆమె భర్త మదన్మోహన్ సంచలని ఆరోపణ చేసిన సంగతి తెలిసిందే తాను విదేశాల్లో ఉన్న సమయంలో ఏపీలో ఉన్న తన భార్య గర్భం దాల్చిందని అతడు వెల్లడించాడు తన భార్య గర్భానికి విజయసాయి కారణమని తీవ్ర ఆరోపణ చేశాడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇదే వ్యవహారంపై చర్చ జరుగుతోంది ఈ నేపథ్యంలో శాంతి మీడియా ముందుకొచ్చారు రెండు వేల పదమూడులో తనకు మదన్మోహన్తో వివాహం జరిగిందని ఆమె వెల్లడించారు లా చదువుతుండగానే తమ ఇద్దరికి పెళ్లైందని వివరించారు కానీ పెళ్లయ్యాక మదన్మోహన్ తనను చాలా హింసించాడని శాంతి ఆరోపించారు దాంతో రెండు వేల పదహారులో ఇద్దరం విడాకులు తీసుకుని వేర్వేరుగా చెప్పారు పిల్లలు బంగారం కారు విషయంలో పరస్పర ఆమోదయోగ్యమైన ఒప్పందం కూడా రాసుకున్నామని తెలిపారు మదన్ మోహన్ విడాకుల తర్వాత తాను సుభాష్ అనే వ్యక్తిని పెళ్ళాడానని శాంతి వెల్లడించారు రెండు వేల ఇరవై ఒకటి వరకు తాను విశాఖలోనే ఉండేదాన్ని అని పేర్కొన్నారు తాను మరొకరిని పెళ్లి చేసుకున్నప్పటికీ మదన్ తనను వేధిస్తూ ఉండేవాడని ఆరోపించారు అమెరికా నుంచి వచ్చాక పిల్లలను మదనం చూపించారని తెలిపారు డబ్బు కోసమే అసలు ఎలాంటి అనుమానాలు సృష్టించేలా ఆరోపణ చేస్తున్నాడని వివరించారు నేను ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని కాబట్టి ఇంతమంది నన్ను టార్గెట్ చేశారు అదే వేరే కులానికి చెందిన దాని అయితే ఇలా అనగలరా ఒక ట్రైబల్ అమ్మాయి ఉద్యోగం చేయకూడదా నేను మంచి బట్టలు వేసుకోకూడదా నేను నగలు ధరించకూడదా నేను కష్టపడి న్యాయవాద విద్యను చదివాను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేశాను ఒకరి సొమ్ముకు ఆశపడాల్సిన అవసరం నాకు లేదు ఇక సాయిరెడ్డి సార్ గురించి చెప్పాల్సి వస్తే ఆయన ఒక గౌరవమైన వ్యక్తి నేను విజయరెడ్డి సార్ను మొదటిసారి విశాఖలోనే చూశాను మాది నంచాల రాయలసీమలో నాకు ఒక సర్పంచ్ కూడా తెలియదు సీమలో ఆడపిల్లల బయట ఊళ్ళు తిరిగేది ఉండదు అలాంటిది ఒక ఎంపీ పరిచయం అయ్యేసరికి అబ్బాయి ఎలా ఉంటుంది అనిపించింది దేవాదాయ శాఖలో ప్రేమ సమాజం అనే సంస్థ ఉంది దీని వ్యవహారాలు చూసుకోవాల్సింది అసిస్టెంట్ విశాఖ బీచ్ రోడ్ లో ముప్పై ఎకరాల భూమి ఉంది అందులో సాయిట్స్ అని ఉంది ఆ రిసార్ట్స్ వాళ్ళు ఆ ముప్పై ఎకరాల భూమికి చాలా తక్కువ మొత్తమే చెల్లిస్తున్నారు సాయిరెడ్డి గారు ద్వారా ఆ విషయం నా దృష్టికి వచ్చింది దాంతో నేను ఆ స్థానంలో ఇన్స్పెక్షన్కి వెళ్ళాను అక్కడ నిర్వాహకులతో మాట్లాడాను లీజును పెన్షన్ ద్వారా ప్రేమ సమాజం సంస్థకు మేలు చేసే ప్రయత్నం చేశాను ఇది సార్తో తనకున్న పరిచయం అంటూ శాంతి కన్నీటి పర్యంతమయ్యారు ఉద్యోగం వచ్చింది రెండు వేల ఇరవై ఉద్యోగం వచ్చిన రెండు నెలలు మూడు నెల ట్రైనింగ్ పీరియడ్ లో ఆయన లో ఉండగానే కోవిడ్ వచ్చింది సో కోవిడ్ వల్ల ఆయన రిటర్న్ వచ్చిన తర్వాత మాకు కూడా కోవిడ్ వల్ల ట్రైనింగ్ మధ్య ఇంటికి పంపున్నాను ఒక వన్ మంత్ తర్వాత మేలో నా పోస్టింగ్ నా ఫస్ట్ పోస్టింగ్ విశాఖపట్నం వెరీ కాంప్లికేటెడ్ ఏరియా ఆ విషయం మీ అందరికీ తెలుసు అయినా కూడా ఫ్రెషర్ని ని తీసుకొని అడేస్తారు అప్పుడున్న గవర్నమెంట్ కానీ ఏదైనా కానీ ఆ గవర్నమెంట్లో మేము వచ్చి ఉన్నాము సో దట్ మేము దానివల్ల మంచిగానే పోస్టింగ్ అనేసి ఎగురుకుంటా పరిగెత్తుకుంటా పోయి వెయ్యి మైళ్ళు హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెయ్యి మైలు వెయ్యి మైళ్ళు ప్రయాణం చేసిపోయినాం పోయినా ఉద్యోగం చేసినాము అందుకే అప్పటికే జుడిషియరీలో ఉన్నాము ప్రాక్టీస్ చేస్తున్నాం బెల్పెట్స్గా ప్రాక్టీస్ చేస్తున్నాం కాబట్టి ఉద్యోగం పానే చేస్తాం నాకు తెలిసి నేను ఒక గసంభూమి కూడా విశాఖపట్నంలో ఎప్పుడు వదలలేదు నిజంగా చెప్తా ఉన్నా మీరు అట్లాంటిది ఏదన్నంటే నా ప్రొఫెషనల్ లైఫ్ కూడా మళ్ళీ మాట్లాడతాను నేను అదే మూమెంట్ లో రెండు వేల ఇరవై ఎనిమిది అంటే ముందు సుభాష్ గారు అనేసి ఎవరైతే ఉంది జీపీ రెవెన్యూ అని మా ఎక్స్ జీపీ రెవెన్యూ ఉన్నారు ఆయన ఆయన నాకు పరిచయం అయ్యారు ఆ మూమెంట్ లో వైజాగ్ లో చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగింది మీడియా అందరికీ కూడా తెలిసిందే పుష్పవర్ధన్ అనే నా సూ నా జస్ట్ నా నా కొలీగే కాకపోతే ఏంటంటే వచ్చి కూర్చున్న సీట్ సుపీరియర్ సీట్లో కూర్చున్నారు ఆయన కార్ పంపించి నువ్వు డిన్నర్కి రామ్మ అనిపించినాడు ఎందుకంటే ఎవరు లేరు కదా నాకు ముందు వెనక్కి ఎవరు లేరు కాబట్టి రామ్మ అంటే నువ్వు ఎవరు అని అనుకోవాలి వచ్చేదాని కానీ పోయేవారు మీరు ఇసుక పోషణ పోషణ కరెక్టే అది మీ అందరికీ తెలుసు ఎందుకు అందరికీ కూడా తెలుసు సరే అయిపోయింది ఆ మూమెంట్లో నాకు నాకు చేయబట్టుకుని నడిచింది సుభాష్ నా పర్సన్స్ అన్నీ ఆయనకు చెప్పిన అన్న పర్సన్స్ అన్ని నాకు చెప్పినారు సో మేమిద్దరు ఇష్టపడే పెళ్లి చేసుకున్నాం అప్పటికే ఆయన పెళ్ళి ఆ భార్యతో విడిపోయి ఉన్నాడు ఒక పాప ఉనింది ఆ పాప నుంచి చూసుకొని పోవాలన్నాడు నేను కూడా బాధ్యత వహిస్తానని చెప్పినాను సో నా పిల్లల గురించి కూడా ఆయన చెప్పిన నా ఎంటైర్ స్టోరీ ఆయనకు చెప్పిన ఆయనకు నచ్చింది నాకు నచ్చింది మా అత్తకి మా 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 అత్తకి నచ్చింది మా మావి గారు లేదు మా వదిన మా వదిన ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీకి నచ్చింది నాకు నేను రెండు వేల ఇరవై ఒకటి వరకు వైజాగ్లోనే ఉన్నా రెండు వేల ఇరవై రెండు నేను విజయవాడ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను ఎందుకంటే అప్పటికే నా పైన నా పేపర్ లోనే రోజు ఎంత స్ట్రెస్ అంటే మానవ ఉద్యోగం చేయడము ఇంతమంది అమ్మాయి మాట్లాడుతున్నాను అర్థం చేసుకోండి అంత స్ట్రెస్ లో కూడా నేను చేస్తా నాకు ఇంకొద్దు విశాఖపట్నం